కాకి పిల్ల కాకికి ముద్దంట. బిడ్డల పట్ల ప్రేమానురాగాలు తల్లిదండ్రులకు సహజంగానే ఇచ్చాడు దేవుడు. అయితే ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు తండ్రి త్యాగం. కూలీనాలీ చేసుకునే శ్రమజీవులు కానివ్వండి, పెద్ద పెద్ద రాజులు కానివ్వండి, తమ సంతానం పట్ల ఎంతో ప్రేమగా ఉంటూ ఉంటారు. అయితే పిల్లలకు జ్వరం వచ్చినా, దెబ్బలు తగిలినా, కష్టాలు వచ్చినా వారికంటే ముందు తల్లిదండ్రులే ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. పిల్లలకు కలిగిన కష్టాన్ని తొలగించేందుకు తల్లిదండ్రులు ఎంతైనా త్యాగం చేస్తారు. ఆ త్యాగానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. ఇదే ఈనాటి మన కథ. కథలోనికి వెళ్ళిపోదాం. మన భారతదేశాన్ని మొఘల్ పాదుషాలు ఎన్నో ఏండ్లు పాలించారు. అసలు మన భారతదేశంలో మొఘలు సామ్రాజ్యాన్ని స్థాపించిన చక్రవర్తి బాబర్. ఇతని కుమారుడి పేరు హుమాయూన్. హుమాయూన్ని బాబర్ గాఢంగా ప్రేమించేవాడు, చాలా ఇష్టంగా చూసుకునేవాడు. ఒకనాటి సంఘటన ఇది. హుమాయూన్కి ఆరోగ్యం దెబ్బతింది. అతని ఆరోగ్యం చాలా క్షీణించిపోయింది. ఆ సందర్భంలో హుమాయూన్ సంభాల్ పట్టణంలో ఉన్నాడు. బాబర్ వెంటనే అతన్ని ఆగ్రాకు పిలిపించుకున్నాడు. ప్రయాణంలో ఇసుమంత కూడా కష్టం కలగకుండా తగిన ఏర్పాట్లు చేశాడు. కానీ ఆగ్రా చేరుకునే లోపే హుమాయూన్ పరిస్థితి మరింత తీవ్రమైపోయింది. యునానీ వైద్యులు, ఆయుర్వేద వైద్యులు ఇలా ఎందరో తీసుకొచ్చి చికిత్స కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ లాభం లేకపోయింది. ప్రభు ఇక ఆశలు వదులుకోవాల్సిందే అని వైద్యులు చెప్పారు. బాబర్ భరించలేని దుఃఖంలో తల్లడిల్లిపోయాడు. క్షీణించిపోతున్న కుమారుడి ఆరోగ్యం వైపు చూస్తూ కుమిలిపోయాడు ఆ తండ్రి. రాజుగారి పరిస్థితి చూసి రాణిగారు కూడా స్వయంగా కొడుకు అనారోగ్యం వల్ల ఏర్పడిన బాధని మర్చిపోయి రాజు దగ్గరికి వెళ్ళి ఓదార్చడం మొదలుపెట్టింది. ఎందుకిలా బాధపడుతున్నారు? మీకింకా కొడుకులున్నారు కదా, మీరేమో రాజుగారు, పరిపాలకులు ఇలా ఆవేదన చెందడం ఎంతమాత్రం శ్రేయస్కరం కాదు అంటూ ఆవిడ నచ్చజెప్పడానికి ప్రయత్నించింది. బాబర్ చక్రవర్తి ఇలా అన్నాడు, రాణిగారు, నువ్వు చెప్పేది నిజమే. నేను నిశ్చయంగా బాదుషానే. కానీ నేను ఒక తండ్రిని కూడా. నా కొడుకు ఆరోగ్య పరిస్థితి ఇలా ఉంటే నేను ఎలా భరించగలను అంటూ వాపోయాడు. హుమాయూన్ పరిస్థితి విషమించింది. బ్రతుకుతాడన్న ఆశ వదులుకోవలసి వచ్చింది. బాబర్ తన పరివారాన్ని పిలిపించి ఇలా అన్నాడు, హుమాయూన్ గురించి ఇప్పుడేం చేయగలం? నేను అనేక రకాలుగా అన్ని రకాలుగా ప్రయత్నించాను. ఇక మీరెవరైనా నాకు సలహా ఇవ్వండి. తను ప్రాణంతో ఉండడానికి నేనేం చెయ్యాలన్నా చేస్తాను అని అన్నాడు. అంతలో ఒక వ్యక్తి వచ్చి ఇలా చెప్పాడు, మీకు అత్యంత ప్రియమైన వస్తువుని మీ కుమారుడు పేరు చెప్పి త్యాగం చెయ్యండి. allah అనుగ్రహిస్తే మీ కుమారుడు బ్రతకవచ్చు. ఈ సలహా విని ఆ మహారాజు, నా ధనాగారంలో ఉన్న విలువైన వస్తువులన్నీ తీసుకోండి, నేను తప్పకుండా దైవం పేరిట త్యాగం చేస్తాను. వజ్రాలు, వైఢూర్యాలు, బంగారం ఇలా బీదసాదాలకు ఇవ్వండి అని ప్రజలకు చెప్పాడు. కానీ ఆ సలహా అతనికి ఇంకో రకంగా కూడా ఆలోచింపచేసింది. అదేంటి అంటే, నాకు అన్నిటికంటా ప్రియమైనది నా ప్రాణమే. నా కొడుకు మారుగా నా ప్రాణాన్ని నేను త్యాగం చేస్తాను అని అన్నాడు ఆ రాజు. ఇక ఈ నిర్ణయం తీసుకుని అతడు ఉపవాసం ఉంటూ దైవాన్ని మనసారా అర్థించాడు. చిత్తశుద్ధితో హుమాయూన్ దగ్గరికి వెళ్ళి తను రోగి మంచం చుట్టూ తిరుగుతూ పరిపరి విధాలుగా ఏడుస్తూ దీనంగా దైవం దగ్గర మొరపెట్టుకున్నాడు. ఓ దైవమా, నా ప్రాణాన్ని నీకు ఫలంగా పెడుతున్నాను, నా కొడుకుని బ్రతకనివ్వు, తనకు బదులుగా నన్ను తీసుకో అని దైవాన్ని మొరపెట్టుకున్నాడు. ఆ allah ఆయన ప్రార్థనను ఆలకించాడేమో. హుమాయూన్ రాను రాను ఆరోగ్యవంతుడు అయ్యారు. మరోవైపు రాజుగారి ఆరోగ్యం మరీ క్షీణించిపోతూ ఉంది. అదే వ్యాధితో ఆయన దివంగతుడయ్యాడు. చూశారా, తనయుని కోసం తండ్రి చేసిన త్యాగం ఇది. అయితే ఇందులో నీతి ఏంటి అంటే, రాజు కానివ్వండి, రైతు కానివ్వండి, ఎవరైనా సరే తండ్రి స్థానంలో ఉన్నాడు అంటే తన బిడ్డల కోసం ప్రాణాన్ని అర్పించడానికి కూడా సిద్ధంగా ఉంటాడు. ఇదే విషయాన్ని పిల్లలకు అర్థమయ్యే విధంగా తల్లులు చెబుతూ ఉండాలి. అయితే ఇందులో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఆ పిల్లలకి తండ్రి ఏది అడిగినా ఇస్తాడు అనే విధంగా కాదు, తన కోసం ఏదైనా చేస్తాడు అనేది వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి. ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో కథలతో ఇన్షాల్లా మీ దగ్గరికి వస్తూ ఉంటాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.